పరమత సహనం మూలాల మీద నిటారుగా నిలబడ్డ పక్కా సెక్యులర్ దేశం మనదే. లౌకికవాదమే మన ప్రజాస్వామ్యానికి ప్రధాన పునాది. కానీ మన రాజకీయ పార్టీల వ్యవహార శైలి మాత్రం ఇందుకు పూర్తి భిన్నంగా ఉంది. వాళ్లకు మతం కూడా ఒకానొక ఎన్నికల అస్త్రం. ఇప్పుడు దక్షిణాదిలో అదే జరుగుతోంది. వేడెక్కిన డౌన్ సౌత్ హాట్ హాట్గా హిందుత్వ దేనికి సంకేతం? పవన్ సనాతనవాదం ఉత్తరాదిని ప్రభావితం చేస్తుందా? జనసేనాని కాషాయం ఫ్లేవర్ని బీజేపీ ఎలా చూస్తోంది? తమిళనాట సనాతన రాజకీయం ఏ మలుపు తీసుకోబోతోంది?
పదకొండు రోజుల పాటు కఠోర దీక్షను పాటించి బెజవాడ కనకదుర్గమ్మ సన్నిధికి మెట్ల శుద్ధి చేసి చివర్లో తిరుపతిలో వారాహి సభ పెట్టి అందులో సనాతన డిక్లరేషన్ రిలీజ్ చేసి అదే వేదిక మీద మేరే దేశ్ వాసియోం అంటూ హిందీ ఇంగ్లీష్లో స్పీచులిచ్చి సిచ్యువేషన్ని బట్టి ఓవైసీల్ని కూడా టార్గెట్ చేసి పవన్ పడ్డ ఈ ప్రయాసంతా ఎందుకు?
ఈవెంట్ మేనేజ్మెంట్ బిజినెస్ సున్నా పెట్టుబడి, లక్షల్లో ఆదాయం. మీరు కనుక ఈ బిజినెస్ గురించి నేర్చుకుందాం అనుకుంటున్నట్లయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
సనాతన డిక్లరేషన్ నుంచి పవన్కి దక్కబోయే కొత్త అడ్వాంటేజ్ ఏదైనా ఉందా అనేది ఏపీలో తాజా చర్చ. ఏపీలో ఎప్పుడూ లేనంత గట్టిగా సనాతన ధర్మం జనం నోళ్లలో నానుతోంది. All credit goes to Pawan Tirupati Varahi సభ. గతంలో ఏపీ రాజకీయాల్లో బీజేపీ ఎన్నోసార్లు నిర్ణయాత్మక శక్తిగా ఉన్నప్పటికీ ఈ స్థాయిలో హిందుత్వ కార్డు ప్లే కాలేదు. తెలుగునాట సనాతన ధర్మానికి ప్రమోటర్గా పవన్ బాధ్యతలు తీసుకున్నారంటే దీని వెనుక అంతరార్థం ఏదైనా ఉందా అని మిగతా పార్టీల్లో కూడా గుసగుస మొదలైంది. పవన్కి సనాతన ధర్మానికి పొంతనే లేదు అనే విమర్శలు కూడా వచ్చేశాయి.
సనాతన ధర్మం అంటే ఈ మనిషికి తెలుసా ఫస్ట్? ఎక్కడ సమ సనాతన ధర్మం గురించి నువ్వు మాట్లాడుతావు? కరెక్టేనా మనం చేసేది?
ఏపీ బీజేపీలో మాత్రం అంతర్గతంగా ఆనందం కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. తమిళనాట అన్నామలై అనే యూత్ స్టార్ని, తిరుగులేని ఫైర్ బ్రాండ్ని ప్రయోగించినా బీజేపీకి ఆశించినంత ప్రయోజనం దక్కలేదు. ఇప్పుడు ఏపీ నుంచి పవన్ విసిరిన సనాతన తూట తమిళ రాజకీయాల్ని సూటిగా తాకేసింది. అది అక్కడి ఓటు బ్యాంకుల్ని ఎంతవరకు ప్రభావితం చేస్తుంది అన్న క్లారిటీ అయితే లేదు. కానీ దక్షిణాదిలో బలమైన వాగ్దాటి ఉన్న నాయకుడు దొరికినట్టే అని పవన్ని చూసుకుని ఉబ్బి తబ్బిబ్బవుతోంది కమలం పార్టీ. ప్రస్తుతానికి ఎన్డీఏ కూటమి పార్టీ నేతగా ఉన్న పవన్ రాబోయే ఎన్నికల్లో బీజేపీకి నేషనల్ స్టార్ క్యాంపెయినర్ అవుతారన్న అంచనాలు ఉన్నాయి. ఇప్పటికే పవన్ని దక్షిణాది యోగి ఆదిత్యనాథ్గా ఉత్తరాది మీడియా ఎక్స్పోజ్ చేస్తోంది. ఆల్రెడీ పవన్ని తుపానుతో పోల్చి మంచి కిక్ స్టార్ట్ ఇచ్చేశారు ప్రధాని మోదీ.
अरे जो यहाँ दिखता है ना ये पवन, ये पवन नहीं, ये आंधी है।
కూటమిలో ప్రధాన పార్టీ తెలుగుదేశం మాత్రం పవన్ సనాతన మూమెంట్స్ ని నిశితంగా గమనిస్తోంది. సెక్యులర్ పునాదుల మీద పుట్టి పెరిగిన తెలుగుదేశానికి పవన్ హిందుత్వ దూకుడు ఎలక్టోరల్ గా మింగుడు పడుతుందా అనేది సందేహాస్పదమే. గతంలో పవన్ దగ్గర కనిపించిన వినిపించిన చేగువీర సిద్ధాంతాలు, సామ్యవాదపు సౌండు ఇప్పుడు పూర్తిగా మారిపోవడం ఎబ్బెట్టుగా అనిపిస్తోందనే కామెంట్లు లేకపోలేదు. ఎందుకంటే జనసేన పుట్టినప్పుడు అది పక్కా సెక్యులర్ పార్టీ. అందులో ఉన్న లీడర్లు కూడా దాదాపుగా అందరూ సెక్యులర్లే. పార్టీ పెట్టినప్పుడు గాని ఎన్నికల ప్రచారంలో గాని తమది హిందుత్వ అజెండా అని ఎక్కడా చెప్పలేదు. ఇప్పుడు చటుక్కున ఉలిక్కిపడి నిద్ర మేలుకొని సనాతన స్టేట్మెంట్స్ ఇవ్వడమేంటి? ఆ విధంగా ఆర్ఎస్ఎస్ జెండాను భుజానికెత్తుకున్నావా అని వామపక్షవాదం సూటిగా ప్రశ్నిస్తోంది.
ఏదో బీజేపీనో లేదా మజ్లిస్ పార్టీనో అయితే మిమ్మల్ని ఎవరు తప్పుపట్టరు. బీజేపీ మజ్లిస్ పార్టీలు అవి ఖచ్చితంగా మతోన్మాదాన్ని రెచ్చగొట్టే పార్టీలు కాబట్టి ఆ పార్టీని ప్రజలు అర్థం చేసుకుంటారు. మీరు ఒక లౌకికవాద పార్టీ అయ్యుండి ఈ రకంగా సనాతనవాదాన్ని భుజానికి ఎత్తుకొని ఆర్ఎస్ఎస్ అజెండాను మీరు ముందుకు తీసుకుపోతా ఉన్నారంటే చాలామంది చెప్పుకుంటా ఉన్నారు, త్రివిక్రమ్ శ్రీనివాస్ డైలాగ్ రాయించాడు, ఆ త్రివిక్రమ్ శ్రీనివాస్ డైలాగ్ చెప్తాడు.
కులం లేదు మతం లేదు అంటూ లౌకికవాదిగా ఎన్నికల్లో గెలిచి తీరా అధికారంలోకి వచ్చాక కార్డు తిప్పేయడాన్ని మోసకారితనంతో పోలుస్తున్నారు పవన్ వ్యతిరేకులు. కాస్ట్యూమ్ మార్చినంత ఈజీగా సిద్ధాంతాల్ని మార్చుకుంటారా అంటూ నిలదీస్తున్నారు. మొన్నటిదాకా ఆయనతో కలిసి నడిచిన కమ్యూనిస్టు పార్టీలు కూడా ఇప్పుడు మేం దగాపడ్డామా అనే ఆలోచనలు పడ్డారు. పవన్ కాషాయ ఎజెండా ఏపీలో పొలిటికల్ ఈక్వేషన్స్ ని ఏ మలుపు తిప్పుతాయి అనేది ప్రస్తుతానికి మిస్టరీయే. దక్షిణాదిలో మాత్రం సనాతనం పేరిట ఒక సంక్షోభమే మొదలైంది. సనాతన ధర్మ వ్యతిరేకిగా తన వైఖరిని మళ్లీ తెరమీదకి తీసుకొచ్చిన పవన్ విషయంలో ఉదయనిధి ఎలా ముందుకు వెళతారు? ఇదే అదనుగా ఢీ అంటే ఢీ అంటారా, లేక ఆచితూచి స్పందిస్తారా చూడాలి. మొత్తానికి పవన్ కళ్యాణ్ అండ్ ఉదయనిధి ఈ రెండు కటౌట్లే నేషనల్ మీడియాలో నిటారుగా నిలబడ్డాయి.